Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేటు 25 జనవరి 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 15 కేజీల బాక్సులు 30 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికాయి. ₹30 to ₹80 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 90 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹90 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹150 to ₹230 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 260 రూపాయలు, ₹260 కలకడ 15 kg box top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹150 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలో పలికాయి. ₹150 to ₹220 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 250 రూపాయలు, ₹250 top rate Kolar. ఇక ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.